బైక్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. మీ దగ్గర ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకపోతే, అంటే మీరు ఒకరి దగ్గర నుంచి నేను కొనుక్కున్నాను నా. నమస్కారం అండి. ఈరోజు మాచర్ల టౌన్ పిఎస్ లిమిట్స్లో 30 అండ్ 31st వార్డులో కార్డాన్ సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది. వినాయకుని గుట్టలో దగ్గర దగ్గర క్లోజ్ టు 5000 మెంబర్స్ ఇక్కడ ఉంటారు. 4945 మెంబర్స్ ఇక్కడ ఉంటారు. ఈ బ్యాంక్ కాలనీ వార్డ్ అని కూడా అంటూ ఉంటారు దీన్ని. సో దీంట్లో సోఫార్ ఉన్న 12 వీధుల్లో కూడా ఈ టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది. ఈ కార్డినెన్స్ సెర్చ్లో ముగ్గురు ఇన్స్పెక్టర్స్, అట్లానే ఒక 6 మెంబర్స్ సబ్ ఇన్స్పెక్టర్స్, ఒక 50 మెంబర్స్ కానిస్టేబుల్స్ వరకు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా సోఫార్ 48 బైక్స్ని వితౌట్ ప్రాపర్ డాక్యుమెంట్స్ సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ 48 బైక్స్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ కానీ తీసుకుని వచ్చి ఇచ్చిన వెంటనే చూపించిన తర్వాత వాళ్ళ బైక్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలానే ఒక ఆటో, కొన్ని పనిముట్లు కూడా తీసుకురావడం జరిగింది. వాటిని.